అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడతాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ జరుగుతుంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ కాస్త అగ్ని ప్రమాదం అయితే జరిగింది, కంట్రోల్తో చేశారు. ఒక పక్క అగ్ని ప్రమాదం, మరో పక్క monalisa అని ఒక అమ్మాయి, సో ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, వీళ్ళందరూ బాగా వైరల్ చేశారు. బాగా వైరల్ చేసి ఇప్పుడు అమ్మాయికి బిజినెస్ లేకుండా చేశారు. మరి ఏంటి ఈ రెండు తీసి, ఒక పక్క అగ్ని ప్రమాదం, జస్ట్ 24 అవర్స్ ముగించకుండానే అక్కడ ఇలా ఒక వైరల్ అయిపోవడం ఏంటి, ఎలా అనిపిస్తుంది మీకు దీని గురించి?
5 to 6 members ఉండేటువంటి ఇంట్లోనే ఏదో ఒక ప్రమాదము, ఏదో ఒక గొడవ, ఏదో మనకు జరుగుతూనే ఉంటుంది. ఇన్ని కోట్ల మంది ఎన్నో రకరకాల జాతకాలతో ఉండినటువంటి వారు ఇంతమంది ఒక చోట ఉన్నప్పుడు ఏవో చిన్న చిన్న ప్రమాదాలు జరుగుతూనే ఉంటవి. అది కామన్. అది సాక్షాత్తు అక్కడ ఈశ్వరుడు కావచ్చును, ఆ యొక్క ఈశ్వరుని యొక్క రూపకంగా నాగ సాధువులు ఉండేటువంటి సందర్భం కానీ, కనుక ఎప్పుడు ఎవరికి ఒక్క ప్రాణహాని కూడా జరగదు. అది 100కు 100%.
ఈ హిందూ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో దీన్ని అదునుగా తీసుకుని మీ దేవుడు ఏం చేస్తారని చెప్పి వాళ్ళైతే
అది మనము ఒకటి మన మణికంఠ, మనము ఒకరి గురించి మనం మాట్లాడుకోవద్దు. ఎందుకంటే మనం బాగుండాలి అంతే. మనం మాత్రమే అని అంటలేను, మనం బాగుండాలి. అట్ the same time వాళ్ళు కూడా అంతే విధంగా అనుకోవాలి ఎవరైనా కూడా. ఎందుకంటే ఇక్కడ నేను ఒక ఉదాహరణ చెప్తున్నా. నేను ఒక బ్రోకర్ను, ఒక ల్యాండ్ రిలేటెడ్ బ్రోకర్ను, నాకు ఒక హోమ్ కావాలి, అపార్ట్మెంట్ లైక్ ఏదైనా అని చెప్పి అడగడం జరిగింది. ఇక్కడ ఆ అడిగినటువంటి సందర్భంలో వెస్టా, సౌతా, నార్తా ఏ వైపు కావాలి అని చెప్పి అడిగితే, మీరు నాకు ఇల్లు చూపించకున్నా పర్వాలేదు, సౌత్ ఫేసింగ్లో ఉండేటువంటివి ఎవరికి అంటగట్టకండి. అర్థమైందా? సౌత్ ఫేసింగ్లో ఉండేటువంటివి కొందరికే కలిసి వస్తాయి, అందరికీ కలిసి రావు. సో సౌత్ కార్నర్స్ ఇవి ఏవైతే ఉన్నాయో ఇవి మీరు ఎవరికి కూడా చెప్పొద్దు. ఎందుకంటే దీనివల్ల మీ ఎనర్జీ లాస్ అవుతుంది అక్కడ. ఇప్పుడు మీరు ఏదో 4 రూపాయలు వస్తున్నాయని ఆశించి మీరు ఎవరికో సౌత్ ఫేసింగ్ది వారికి తెలియదు కొనుక్కుంటారు. వారు పాపం అందులో బాధపడుతుంటే దాని కర్మ నువ్వు అనుభవించడే కదా.
అర్థమైందా? కనుక మనం ఒకరి గురించి అవసరం లేదు. కనుక అది ఏ శక్తుల వారు వారిది కనుక వద్దు, అందరూ బాగుండాలి. ఇక్కడ నువ్వు అన్నటువంటి పాయింట్లో ఒక చిన్న విషయము ఇక్కడ మా స్నేహితుడు రాసి పంపాడు. ఇప్పుడు నువ్వు అడగగానే చంద్రుడి గురించి కాకుండా చంద్రుడిలో ఉండేటువంటి మచ్చ గురించి మాట్లాడేటువంటి వారు కావచ్చును, వినవా? అదేవిధంగా చారు గురించి కాకుండా అందులో వేసిన కరివేపాకు గురించి మాట్లాడేటువంటి వారు, అర్థమవుతుందా? పుణ్యస్నానాలు చేయాల్సినటువంటి కుంభమేళకు వెళ్ళి ఈ యొక్క పూసలు అమ్ముకునేటువంటి వారిని వైరల్ చేయడము ఇది ఒక మాయ అని చెప్పి చెప్పవచ్చు. వాస్తవానికి ఇది ఒక మాయ అని అనిపిస్తుంది తప్ప మరొకటి లేదు. ఎందుకంటే పాపం ఇక్కడ ఒక తల్లి ఫుడ్ రిలేటెడ్ ఆమె అమాంతం పైకి లేపిండ్రు,
కుమారి అంటే
ఎక్కడికో తీసుకువెళ్ళారు. ఇప్పుడు ఏది లేకుండా చేశారు. అసలు ఆమె ఎక్కడుందో ఏమో ఆ బంగారు తల్లి. ప్రతిదీ గ్రహాల ఇంపాక్టే. సో తనకు ఈ టైములో ఎక్స్పోజ్ అయ్యేటువంటి ఛాన్స్ వచ్చింది, ఎక్స్పోజ్ అయింది. సో అది అంతే,
సో ఒక్కసారిగా పాపులర్ అయింది, తనకు తగిన గుర్తింపు వచ్చింది. అది మంచిగా వాడితే బెటర్ అంట. తనకు ఏదైనా ఫ్యూచర్లో అవకాశాలు రావచ్చు, కానీ టెంపరీగా తనకున్న బిజినెస్ ఏదైతే ఉందో డ్యామేజ్ అయిపోయింది అది.
అదే చెప్తాను.
సో తన దగ్గరికి అందరూ ఫోటోలు దిగటానికి వెళ్తున్నారు తప్ప కొనడానికి ఎవరు వెళ్ళట్లేదు, దండలు కొనడానికి వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఫేస్బుక్లో కూడా నలుగురు ఐదుగురు తెలిసినటువంటి వారు స్టేటస్లు పెట్టుకున్నారు. కనుక పుణ్యస్నానానికి వెళ్ళినటువంటి వారు చక్కగా పుణ్యస్నానాన్ని ఆచరించి రండి. ఆ పుణ్యస్నానానికి సంబంధించినటువంటి ఫలితం అనేటువంటిది దక్కుతుంది. అక్కడ ఒక దగ్గర నుండి ఒక దగ్గరికి వెళ్ళాలి. మనం వెళ్ళేటువంటి మార్గము 10 కిలోమీటర్లు ఉన్నది. 10 కిలోమీటర్లో ప్రతి 2 కిలోమీటర్ల దూరంలో ఒక non veg related food court ఉంది. మరొక 2 కిలోమీటర్ల దూరంలో ఒక మత్తు పానీయాలకు సంబంధించినటువంటి ఫుడ్ కోర్టు ఉంది. కొన్ని మైనస్లు ఉన్నవి. మరికొంత దూరం వెళ్ళేసరికి ఒక దేవాలయం ఉంది అనుకుందాం. నీ బుద్ధి ఇటు వెళితే ఇటు, అటు వెళితే అటు. బట్ నువ్వు వెళ్ళేటువంటి గమ్యం ఎక్కడ? అక్కడ ఉన్నది. సో నువ్వు అక్కడికి చేరాలి అంటే ఇవి మనము తప్పించుకుంటూ అక్కడికి వెళ్ళిపోవాలి. మన గమ్యం మనం చూసుకుంటూ మనం వెళ్ళాలి. ఒక 10 నిమిషాలు ఇక్కడ ఆగుతా, టీ తాగుతా అంటే నువ్వు వెళ్ళే సమయానికి 10 నిమిషాలు లేట్ అవుతుంది. లేదా నేను మత్తి పానీయాల వైపు వెళతాను అనుకుంటే గంట లేట్ కావచ్చును, నువ్వు వెళ్ళొచ్చును, వెళ్ళకపోవచ్చును, నరకానికే వెళ్ళొచ్చును. లేదా ఇంకేదైనా పనులకు వెళితే అక్కడ గమ్యం లేట్ అవుతుంది. సో నీ డిస్నిటీ ఏదైతే ఉందో, నీ దూరం ఏదైతే ఉందో మనం అక్కడికి ఎంచుకున్నాం, అక్కడికే వెళ్ళాలి, రావాలి. మధ్యలో ఏవో జరుగుతూ ఉంటాయి, అవన్నీ మనం చూడాల్సిన పని లేదు, అవసరం లేదు. కనుక మీ దృష్టి మొత్తము సాక్షాత్తు ఈశ్వరుని మీదనే పెట్టి ఓం నమ శివాయ అనేటువంటి నామంతో లేదా ఓంకార నామంతో చక్కగా కూడా ధ్యానం చేసుకుంటూ అక్కడికి వెళ్ళడం వల్ల విపరీతమైనటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క పవర్ను మీరు మూటగట్టుకొని వచ్చినటువంటి వారు అవుతారు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇలాంటి వారిని ఒక ఎట్లా అంటే వాస్తవానికి ఇక నేనేం చెప్పలేను. అంటే లైక్ ఇప్పుడు మోటివేషను చేసే వరకు చేస్తే బాగుంటుంది, అంతగా వైరల్ చేయాల్సిన అవసరం లేదు. వైరల్గా చేయాల్సినటువంటి వైరల్ ఏమిటి? ఇప్పుడు అక్కడ కొన్ని కోట్ల మంది నాగసాధువులు, లక్షల మంది ఉన్నారు, ఫారినర్స్ కావచ్చును, అసలు ఎవరికి వచ్చినా ఎక్కడికక్కడే అద్భుతమైనటువంటి ప్రియారిటీ ఉంది.
ఫారినర్స్ కూడా వస్తున్నారు.
దానికి సంబంధించి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇక్కడ మహాకుంభమేళాకు వెళ్ళేటువంటి వారి కోసం అట తెలుగు వాళ్ళందరూ మహాకుంభమేళ సందర్శనానికి వెళ్ళేవారు ట్రైన్ ద్వారా మాత్రమే వెళ్ళండి. బస్సు ద్వారా వెళితే 16 కిలోమీటర్ల దూరంలో పోలీసు వారు ఆపేస్తున్నారట. అక్కడి నుండి నడుచుకుంటూ వెళ్ళాలి అనేటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇగో దీన్ని ప్రమోట్ చేద్దాం, ట్రైన్లో వెళ్ళండి అనేటువంటి విషయం. కుంభమేళాకు వెళ్ళినటువంటి వారి సౌకర్యం కోసం ప్రభుత్వం వారు మేళాని సెక్టార్లుగా, కాటన్ పాండ్స్గా, ఘాట్స్గా విభజించారట. వాటిపై అవగాహన పెంచుకొని వెళ్ళండి, లేకపోతే అసలు ఏమీ అర్థం కాదు, ఎటు వెళ్ళి ఎటు వస్తారో మీకు అర్థం కాని పరిస్థితి అని చెప్తున్నారు. మొత్తం 26 సెక్టార్స్ ఉంటాయట. 4 మన 16, 17 కాటన్ పాండ్స్ ఉంటాయి. నదికి మధ్యలో బ్రిడ్జిలా నిర్మించారట, వాటినే కంటూన్ పాండ్స్ అంటారట. ప్రయాగరాజుని 3గా విభజించారట. ఒకటి జ్యూసీ అట, హరిలాంగాజ్ అట, సంగమట. నదికి కుడివైపున జ్యూసీ ఉంటుందట. దీనిలో సెక్టార్ 12 నుండి 21 వరకు ఉంటాయి. హరిలాగంజ్ ఇది నది దాటి ఎడమ వైపున ఉంటుంది, దీనినే సెక్టార్ అంటారట. దీనిలో 5, 11, 10, 9, 8, 7, 6, 18, 19 ఉంటాయట ఇందులో సెక్టార్లు. ఇక ముఖ్యమైనది సగం దీనిలో ఇది మెయిన్ రోడ్డులో దగ్గరలో ఉంటుంది. దీనిలో సెక్టార్ 3, 4 ఉంటాయట. ఆ మిగతావి 22, 23 చాలా దూరంలో ఉంటాయట. వసతి సదుపాయాలు కూడా ఉంటాయట. సెక్టార్ 6లో టీటీడీ వాళ్ళు వెంకటేశ్వర స్వామి గుడి కట్టారట, తప్పకుండా చూడండి అంటున్నారు. కానీ అక్కడ స్టే చేయనివ్వరు. స్వామివారికి బంగారు ఆభరణాలు ఉండడం వల్ల వాళ్ళ హై సెక్యూరిటీ పెట్టి ఎవరిని పడుకోనివ్వరట. ఇక్కడ హిందీ వాళ్లకు సంబంధించి పెద్ద పెద్ద పీఠాలు కూడా, ఆ భజన కేంద్రాలు కూడా ఉన్నాయట. చక్కగా అక్కడ పడుకోవచ్చట. ముఖ్యంగా సెక్టార్ 18లో స్టే చేయవచ్చట. నదికి 100 మీటర్ల లోపే ఉంటాయట. సెక్టార్ 19, 18, 20 ఈ సెక్టార్స్లో నాగసాధువులు, అఘోరాలు ఉంటారట. వాళ్ళు దగ్గరికి వెళితే ఎంతో ప్రేమతో వారు తమ దగ్గరే ఉండమంటారట, చక్కగా ఉండొచ్చట. సెక్టార్ 1న ప్రైవేటు సదుపాయాలు ఉంటాయట. రోజుకు 200 రూపాయలట. అన్ని సెక్టార్లో పెయిడ్ వసతులు కలవట. 1000 నుంచి 2000 తీసుకుంటున్నారట. 4 మెంబర్స్ వరకు ఉండవచ్చట. భోజన సదుపాయాలు ఉన్నాయట. మీకు అన్ని సెక్టార్లలో ప్రసాదాలు, భోజనాలు నిరంతరము కూడా ఉంటున్నాయి. ఉత్తర భారతదేశం వంటకాలు అన్నీ అక్కడ ఫ్రీగా తినవచ్చునని చెప్తున్నారు. అదేవిధంగా మీకు రైల్వే స్టేషన్ నుండి అడుగు అడుగున పోలీసులు మిమ్మల్ని గైడ్ చేస్తూనే ఉంటున్నారట. మేళాలో అయితే పోలీసులు అడుగడుగునా మనకు ఎటువైపు వెళ్ళాలో బాగా అంటే అద్భుతంగా గైడ్ చేస్తున్నారట మన పోలీసు వారు. ఇక ఎవరైతే పుణ్యస్నానం చేసి రిటర్న్ అవ్వాలనుకుంటున్నారో స్నానం ఘాట్లకు మెయిన్ రోడ్ పక్కనే ఉంటాయట. వరుసగా ఉండే వాళ్లకు మాత్రమే ఏదో ఒక సెక్టార్ నదికి దగ్గరలో ఉంటుంది, అక్కడే ఉండడం మంచిది. లేకపోతే నదికి సెక్టార్కు దూరం అయితే కొంత తప్పిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. జాగ్రత్త. నాగసాధువులు, అఘోరాలు అక్కడ వారిని చూసి ఆశీర్వాదాలు తీసుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. వీరు 18, 19, 20 సెక్టార్లలో ఉంటున్నారు. చివరగా నా మాట, ప్రతి ఒక్కరూ తప్పక చేయవలసినటువంటి పవిత్ర అమృత స్నానం ఇది అనేటువంటిది గమనించుకోండి. ఈ పూసలు అమ్మేటువంటి వారి గురించి విడిచిపెట్టండి. ఇన్ని విషయాలు ఉన్నాయి. ఫ్యామిలీతో వెళితే మాత్రం అక్కడ అన్నీ తెలుసుకొని వెళ్ళండి, లేకుంటే కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఒంటరిగా కంటే నలుగురిగా వెళితే ఎంతో అద్భుతము. ఎన్ని కోట్ల మంది వచ్చినా కూడా సరిపోయేంత విశాల ప్రాంతం మన ప్రయాగ్ రాజ్ అనేటువంటిది గమనించండి. ఇన్ని అద్భుతమైనటువంటి విషయాలు వాట్సాప్లో మనకు అడుగు అడుగునా కూడా షేర్ అవుతూ ఉన్నాయి. అలా నాకు వచ్చినటువంటి ఒక విషయం నేను మీతో షేర్ చేసుకోగలిగాను కనుక ఈ విషయాన్ని నలుగురికి కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. మనకు మహాశివరాత్రి వరకు ఉండేటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి కుంభమేళాను అందరూ దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.
కుంభమేళాకు వెళ్ళే వాళ్ళందరికీ మంచి సూచనలు అయితే జారీ చేశారు గురుగారు. ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. ధన్యవాదాలు.
మహాదేవ.